సాధువాదం. ఇవాళ ప్రపంచ జానపద దినోత్సవం, ఆ శుభాకాంక్షలను కూడా మీకు అందిస్తూ, ఎందుకంటే జానపద దినోత్సవానికి గిరిజన సంస్కృతికి సంబంధం ఉంది. మీకు జానపద కళారూపాల్లో కనిపించే చెంచులు, మల్లికాసులు, తర్వాత కోయదొర, ఇవన్నీ జానపద కళారూపాల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. అందుకని ప్రపంచ సాహిత్యానికి మూలమైంది జానపద సంస్కృతి, జానపద సంస్కృతికి మూలమైంది గిరిజన సంస్కృతి. అందుకని ఇవాళ ప్రపంచ జానపద దినోత్సవానికి ఆ దినోత్సవం రోజున ఈ సదస్సు రెండో రోజు భాగం అవ్వడం కూడా బాగుంది. సరే, నేను యూనివర్సిటీలో తెలుగు మాస్టర్ని. వాస్తవానికి ఈ సదస్సులో ఉన్న టాపిక్ల గురించి నాకు పెద్దగా ఏమీ తెలియదు. కానీ నిన్న ఇక్కడ గిరిజన నృత్యాలన్నీ చూసిన తర్వాత నాకు గుర్తొచ్చి ఒక మహా వ్యక్తిని పరిచయం చెయ్యాలి ఆయన పుస్తకాన్ని అని అనిపించి ఆ పుస్తకం తీసుకుని వచ్చాను. గిరిజన వైద్య సర్వస్వము, a treatise on tribal medicine, doctor Koppula Hemadri. ఆ మధ్యకాలంలో యూట్యూబ్లో ఓ పాట మీరు వినుంటారు. నల్ల మలడవుల్లోన పులిసింత చెట్ల కింద పుత్తడి గనుల కోసం సిత్తడి బావులు తవ్వే, పుత్తడి మెరుపుల్లోన మల్లెలు మాడిపోయే, మనసున్న పల్లె జనం వలసల్లో చెదిరిపోయే, ఏ ఊరెళ్తావు రామా, ఏముందని వెళ్తావు రామా, ఊరన్న పేరే తప్ప తీరంతా మారే రామా. వినుంటారు మీరు. మీరు ఆ పాటను చాలా జాగ్రత్తగా పరిశీలిస్తే విచ్ఛిన్నమైపోతున్న గిరిజన ప్రదేశాలు, గనులు, అక్కడ వాతావరణం, ఆనకట్టలు వేసి ప్రవాసుల్లాగా వాళ్ళు వేరే చోటకు వెళ్ళిపోవడం, వాళ్ళ అస్తిత్వాన్ని కోల్పోవడం ఆ పాట నిండా ఉంటుంది.
ఇక్కడే ఉండు, ముందుకెళ్ళమాకు.
అది రాము మిరియాల డిజైన్ చేసిన పాట అది. అలా ఆ గిరిజన తెగల మధ్యన ఒక నలభై ఏళ్ల పాటు వాళ్లతో జీవించి, వాళ్లతో తిరిగి, వాళ్ళ వాళ్ళ మధ్యన ఉన్నటువంటి వైద్యం ఏదైతే ఉందో మెడిసిన్స్, దాని గురించి గొప్పగా గిరిజన వైద్య సర్వస్వము అని రాశారండి ఎన్సైక్లోపీడియా. సహజంగా మనకి చరక సంహిత, సుశ్రుత సంహిత ఇవన్నీ ఉన్నాయి. ఇది మన ప్రాచీన ఆయుర్వేద వైద్యానికి చిరునామాగా చెప్తాం. వాస్తవానికి ప్రాచీన వైద్యానికి చిరునామా ఏదంటే గిరిజన వైద్యం.
మీకు ఇంగ్లీష్ మెడిసిన్ని వాళ్ళు ఎలుకల మీద, బొద్దింకల మీద, కోతుల మీద ప్రయోగం చేస్తారు. ఒక కొత్త మెడిసిన్ని కనుగొని అది ఎలా పనిచేస్తుందా అని చేస్తారు. అలా ప్రయోగం చేసే దాంట్లో ఆ ఎలుక చనిపోవచ్చు, ఆ కోతులు కూడా చనిపోతాయి. కానీ గిరిజనులు అటువంటి ప్రయోగాలు ఏం చేయరు. ఆ బెరడుని, ఆ మూలికను, ఆ ఆకుపసర్ని వాటిని తమ మీద ప్రయోగం చేసుకుంటారు. ఒకవేళ ఏదైనా జరిగితే వాళ్ళకి నష్టం జరుగుతుంది. అది అలా ఈ ఈ సమాజానికి వాళ్ళు అందించిన గిరిజన వైద్య విధానం ఏదైతే ఉందో దానికోసం వాళ్ళు ఎంత నష్టపోయి ఉంటారో మనం ఊహించవచ్చు. కాబట్టి వాళ్ళ మధ్యన బ్రతికి ఈ మొక్కిది. మళ్ళీ ఇక్కడ ఇబ్బంది ఉంది. ఇప్పుడు ఉదాహరణకు మనం కొన్ని ఏరియాల్లో కుప్పింటాకు అంటాం, కొన్ని ఏరియాల్లో ముర్కండాకు అంటారు. అది రోడ్డు పక్కన కనిపిస్తూ ఉంటుంది అది. మరి ఇప్పుడు ఒకే మొక్కకి చాలా చోట్ల అన్ని పేర్లు ఉన్నప్పుడు మరి ఎంత కష్టం, అది ఏ మొక్కని మనం ఎలా చెప్పగలుగుతాం అంటే అక్కడ దూరానికి కనిపించడం కష్టం. కానీ ఇక్కడ నా వేలు ఉన్న చోట ఒక మొక్క ఉంది, అది రౌండ్గా తాటగా ఉంటాయి ఆకులు, ఈ రోడ్ల పక్కన ఉంటుంది. దాన్ని గోదావరి జిల్లాల్లో మురకండాకు అంటారు, దాన్ని ముర్కండాకు అంటారు. కొబ్బరి తోటల నిండా ఉంటుంది కోనసీమలో. కొన్ని చోట్ల కుప్పింటాకు అంటారు. అది మీకు ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్లో వస్తుంది. దాన్ని నూరి ఆ పసరును చర్మ వ్యాధులు ఉన్న చోట వేస్తే తగ్గుతుంది అని చెప్పేసాను. ఈ మొక్క మనకు తెలుసు కదా, ఎన్నిసార్లు చూసుంటాం చిన్నప్పటి నుంచి అనుకుంటున్నాం మనం. మరి ఈ మొక్కని ఒక చోట ఒక పేరు, ఇంకో చోట ఒక పేరు అంటున్నారంటే ఈ సమాజంలో చాలా చోట్ల చాలా పేర్లు ఉండుంటాయి దానికి. అందుకని దాని సాంకేతిక నామాన్ని కూడా ఇచ్చారు. దాని సంస్కృతంలో ఏమంటారు, దానికి సాంకేతిక నామం ఆ సబ్జెక్ట్లో, ఏ సబ్జెక్ట్ అది, బాటనీలో దాని సాంకేతిక నామం ఏంటి ఉంటుంది కదా. బాటనీ వాళ్ళు ప్రతి మొక్కకి ఓ పేరు ఉంటుంది. నేను డిగ్రీ కాలేజీ పనిచేస్తున్నప్పుడు అలా బీకామ్ క్లాస్కి వెళ్తుంటే రివోల్ఫియా టెట్రఫిల్లా అపోసైనేసి అని ఉండేది. చాలా విచిత్రంగా ఉండేది దాని పేరు, చాలా కష్టం అది. రివోల్ఫియా టెట్రఫిల్లా అపోసైనేసి, మనకి కిందేసి మీదేసి పైనేసి అది ఒకటి తెలుసు మనకి. అపోసైనేసి అని ఉంటుంది దాన్ని. చాలా విచిత్రం, అదేదో మద్రాసు కనకాంబరం జాతికి చెందింది అది. అవన్నీ చూసేవాడు. అలాగే జువాలజీలో వాడి పేర్లు కూడా వేరు. మనం జెర్రి అంటాం, వాడు స్కోలోపెండ్రి అంటారు. మీరు అనకండి అలాగా, అది కంగారు అయిపోతుంది. మీరు దాన్ని చూసి స్కోలోపెండ్రి అన్నారనుకోండి, అది ఆగోసారి కప్ప అంటాం, దానికి కూడా అదే తెలుసు. మీరు కప్ప అన్నప్పుడు ఒకసారి బెగబెగమంటది. మీరు ఆగిపోయి నాకు జువాలజీలో తెలుసని రానా ఎక్సా డక్టైలా అన్నారనుకోండి, రానా ప్రతాప సింహ అంటే కంగారు అయిపోద్ది. మీరు అటువంటి పనులు ఏం చేయకండి. ఇంతకీ చెప్పొచ్చిన అంశం ఏంటంటే, ఆయన సాంకేతిక నామాన్ని, సంస్కృత నామాన్ని, తెలుగు నామాన్ని ఎక్కడెక్కడ ఎలా పిలుస్తారో ఇచ్చి, ఆ మొక్క ఏం చెయ్యాలి, ఏ వై ఏ వ్యాధికి పనికొస్తుందో మీకు మామూలుగా థియరీ రాసిస్తే చాలా కష్టం. పలానా మొక్కను రాశారనుకోండి, అది ఎలా తెలుస్తుంది మనకి? అందుకని ఫోటోలు ఇచ్చారు. మొత్తం మొత్తం కలర్ ప్రింట్లో చాలా ఫోటోలు ఇచ్చారు, వాటి కింద పేర్లు రాశారు. వాళ్ళ మధ్యన తిరిగి వాళ్ళ మధ్యన బ్రతికి ఆ మహానుభావుడు ఇవాళ తొంభై ఏళ్ళు ఆయన వయసు. నేను ఈ పుస్తకం పరిచయం చేసిన తర్వాత సభలో ఎవరైనా ఈ పుస్తకం ఎక్కడ దొరుకుతుంది మాకని అడుగుతారు, ఏం చెప్పమంటారు అని ఫోన్ చేశాను. చాలా అయింది. విచిత్రం, ఈ రెండు పుస్తకాలు కూడా వరహాల దొరగారు పదేళ్ల క్రితం ఇలాగే గిరిజన సంబంధమైన అంశం మీద ఒక జాతీయ సదస్సు నిర్వహించారు. ఆయన వచ్చారు ఇక్కడ. ఆ మహానుభావుడు చాలా మందికి సదస్సులో ఉన్న వాళ్ళకు ఉచితంగా ఇచ్చాడు. నేను కూర్చుని ఉంటే నాకు కూడా ఇచ్చేసాడు ఆయన. అలా ఇచ్చిన పుస్తకాలు ఇవి జాగ్రత్త పెట్టాను. దీనివల్ల ఎన్ని మొక్కలు తెలిసినాయో, ఎంత వైద్యం తెలిసిందో. ఇప్పుడు నేను అడిగితే ఆయన తొంభై ఏళ్ళు మూడు మాసాల నుంచి ఆయన ఎక్కడికి వెళ్ళలేకపోతున్నారు, మంచం మీద ఉన్నారు, విజయవాడలో ఉన్నారు. నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కొరియర్లో పంపించలేను, కానీ ఎవరైనా విజయవాడ వచ్చి మా ఇంటికి వస్తే నేను ఆ పుస్తకం ఇస్తాను అన్నారు. తొంభై ఏళ్ళ వయసులో అంతకు మించి ఆయన తోటి ఎక్కువ మాట్లాడి నేను ఇబ్బంది పెట్టకూడదు. ఒకటి, వాళ్ళ మధ్యన బ్రతికి వాళ్ళ దగ్గర తెలుసుకుని, అది వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళ నాన్న దగ్గర నుంచి, వాళ్ళ తాత దగ్గర నుంచి, వాళ్ళందరికీ ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళ పూర్వుల నుంచి. అంటే వేలాది సంవత్సరాలుగా ఆ గిరి ఆ పర్వతాల మీద వాళ్ళ వాళ్ళకు వాళ్ళుగా చేసుకున్న వైద్యాన్ని సమాజానికి అందించడం కోసం చేసిన ప్రయత్నమే గిరిజన వైద్య సర్వస్వం. ఇది ఇలా తెలుగులో ఉంటే కేవలం తెలుగు రాష్ట్రాల వారికే తెలుస్తుంది. అందుకని దాన్ని ఇంగ్లీష్లో వేశారు. ఇంగ్లీష్లో పుస్తకాలు వేసి భారతదేశం అంతా అందేలాగా ప్రయత్నం చేశారు. అందుకని ఒక మనిషి యొక్క పరిశ్రమ, నలభై ఏళ్ల పరిశ్రమ, ఆదివాసీ గిరిజన జాతుల మధ్యన బ్రతికి ఆయన చేసిన పరిశ్రమని ఈ వేదిక మీద రెండు మాటలుగా నాకు చెప్పాలనిపించింది. అందుకనే మీ ముందు ఈ విషయాన్ని ఉంచుతున్నాను. ఇది నన్నయ్య వాణి, నా రూమ్లో ఉంటుంది ఈ పుస్తకం, ఎవరైనా చూడొచ్చు, ఈ అడ్రస్ కూడా తీసుకోవచ్చు. అంచేతను ఒక మహానుభావుడి పేరుని ప్రస్తావన చేయడమే నా ఉద్దేశం. రెండు, గిరిజన జాతుల మధ్యన ఉన్న సంస్కృతి, వాళ్ళల్లో ఉండేటువంటి గొప్పతనం నిష్కల్మషులు వాళ్ళు. మీరు ఎప్పుడూ కూడా ఒక పదాన్ని వాడకండి. నేను తెలుగు మాస్టర్ని కాబట్టి చెప్తున్నాను. నాగరికత అంటున్నాం కదా మనం, సివిలైజేషన్ అని. అంటే పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళు నాగరికులు, నాగరికత అంటున్నాం కదా.
దానికి వ్యతిరేకమైన పదాన్ని అనాగరికత అనే పదాన్ని మీరు వినియోగించకండి ఎప్పుడు. అంటే పట్టణాల్లో ఉన్న వాళ్ళు నాగరికులు, నాగరికత తెలిసిన వాళ్ళు, అంటే వాళ్ళ అడవుల్లో ఉండి గిరిజన జాతుల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళ అనాగరికులు అనే మాట మీరు ఎప్పుడు రాయకండి, దయచేసి ప్రయోగించకండి అని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే అనాగరిక అనే శబ్దం ఏది లేదు. నాగరిక ప్రపంచం అంటున్న ఈ పట్టణాల్లో ఉన్న ప్రజలు ఎంతమంది నాగరికతతో జీవిస్తున్నారు? నాగరికతను మీరెలా నిర్ధారిస్తారు దాన్ని? వాళ్ళ అనాగరికులు కాదు, నిష్కల్మషమైన మనుషులు, మాయ తెలియని మనుషులు. ఏ ప్రకృతిలోంచి వాళ్ళు పుట్టుకొచ్చారో ఆ ప్రకృతిలో హాయిగా వాళ్ళు జీవిస్తున్నారు. ఏ ప్రకృతిలోంచి అయితే వాళ్ళు పుట్టుకొచ్చారో ఆ ప్రకృతిలోంచే వాళ్ళ వ్యాధులకి ఔషధాలని కనుగొన్నారు. ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళు వైద్యం చేసుకుంటున్నారు. ఆ మొక్కలకు కాసే కాయలు, పువ్వులు, ఆకుల్ని తీసుకుని వాళ్ళు బతుకుతున్నారు. అంచేత ఇందాక ఆ పాటలో ఒక డేగ కళ్ళ డ్రోన్స్ తిరుగుతున్నాయి, ఎక్కడ ఖనిజాలు ఉన్నాయి ఆ పర్వతాలు మనం తవ్వేసుకుందాం, ఎక్కడ ఆనకట్ట కట్టేస్తే అవన్నీ మునిగిపోతాయి, వాళ్ళ అస్తిత్వాన్ని కోల్పోతారు వాళ్ళు. ఈ సందర్భంలో ఇంకొక మాట చెప్పి మీరు పెద్దగా నాకు ఈ అవకాశం లభించింది కదా అని మేము మీకు కష్టాన్ని కలిగించను, మీకు కష్టం కలగకుండానే నా ఇష్టాన్ని తీర్చుకుంటాను. గిరిజన జాతులు అంటున్నప్పుడు ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మన చరిత్రలో అలెగ్జాండర్ భారతదేశం మీదకి వచ్చాడని ఉంది కదా, వాళ్ళ గురువు గారు చెప్పాడు కదా భారతదేశం వైపుకి వెళ్ళొద్దని. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఏ దేశం మీదకైనా వెళ్ళు కానీ భారతదేశం వైపుకి వెళ్ళొద్దని చెప్పాడు. ఈయన వచ్చాడు. ఒకవేళ వెళ్తే కనుక తిరిగి వచ్చేటప్పుడు ఆ దేశపు మట్టిని తీసుకురా కొద్దిగా అన్నాడు. అది పవిత్రమైంది అని ఈయన మాట పక్కన పెట్టి భారతదేశంలోకి వచ్చాడు. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అని మనం మాట్లాడుతున్నప్పుడు భారతదేశాన్ని కూడా ఆయన వశం చేసుకున్నాడు లాంటి మాట మనం మాట్లాడిస్తాం. మీరు చాలా జాగ్రత్తగా వాస్తవ చరిత్రను చూస్తే భారతదేశంలో ఏ అతిపెద్ద సామ్రాజ్యమైన మౌర్య సామ్రాజ్యాన్ని కానీ మగధ సామ్రాజ్యాన్ని కానీ చాలా పెద్ద పెద్ద సామ్రాజ్యాన్ని ఆయన ఏమి టచ్ చేయలేదు. ఆయన భారతదేశంలోకి ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి పురుషోత్తముడు అనే ఒక చిన్న రాజును ఓడించి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు. ఏ ఈ దేశంలో పెద్ద సామ్రాజ్యాన్ని ఎందుకు ఆయన ముట్టుకోలేకపోయాడు? ఆయన భారతదేశంలోకి ప్రవేశించాలంటే అరణ్యాల గుండా రావాలి. అరణ్యాల్లో బలమైనటువంటి గొప్ప గిరిజన జాతుల చేతుల్లో చావు దెబ్బతిని అతి తక్కువ సైన్యంతో భారతదేశంలో ప్రవేశించాడు. కేవలం చిన్న మహారాజైన పురుషోత్తముడు ఓడించి నా వల్ల కాదని అర్థమైన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ గిరిజన జాతుల చేతుల్లో మిగిలిన సైన్యం అంతా చచ్చిపోయింది. వాడు కొద్దిమంది సైన్యం మిగిలారు. ఆ బాబిలోనియా లోయల్లో వాడు మన అడవుల్లో పుట్టినటువంటి విషపు దోమ వల్ల వాడికి డెంగ్యూ లాంటిది వచ్చి వాడు అక్కడ గుడారంలోనే చనిపోయాడు. ఎసర్నో వాడు ఆ గుడారంలో ఉండి విపరీతమైన దాహంతో, విపరీతమైన జ్వరంతో మంచినీళ్లు కావాలంటే ఒక సైనికుడు మొత్తం మీద వెతుక్కుంటా ఆ ఎడారిలో ఒయాసిస్ దగ్గరికి వెళ్ళి కానీ నీళ్లు తీసుకుని, చర్మపు తోలుతిత్తులు అంటారు, ఆ తోలుతిత్తులో నీళ్లు తీసుకుని వస్తుంటే గుడారం వెనకాల కాపలా కాస్తున్న ఇద్దరు సైనికుల్లో ఒక సైనికుడు అడిగాడు, ఎందుకు ఈ నీళ్ళని? వాడు ఆ దాహంతో ఉన్నాడు, చచ్చిపోయేలా ఉన్నాడు, అందుకోసం తెచ్చానన్నాడు. వెంటనే ఆ తోలితిత్తుని ఇలా పడగొట్టాడు, కింద పడిపోయింది, నీళ్లు ఇసుకలో ఇనికిపోయింది. అన్నాడు, ఎందుకురా ఇంకా వాడిని బతికించాలనుకుంటున్నావు? స్వాత దేశ ఏదైతే రాజ్యకాంక్షతోటి ప్రపంచంలో అన్ని దేశాల్లో లక్షలాది మందిని చంపేసిన వాడు వాడు ఎవరు? అలెగ్జాండర్. ఇంకా ఎందుకు వాడిని బతికించాలనుకుంటున్నావు? ఎన్ని లక్షల మందిని ఇంకా చంపాలనుకుంటున్నావు అని ఈ మాట గుడారంలో విన్న గుడారంలో ఉన్న అలెగ్జాండర్ విన్నాడు. అందుకే అతను అడిగిన చివరి కోరిక, నా చేతులు బయట పెట్టండి, ఎందుకంటే అతను నేనేమి ఈ లోకంలోంచి తీసుకుని వెళ్ళడం లేదనే ఒక వైరాగ్యం అప్పుడు వచ్చింది వాడికి. ఇంతకీ చెప్పొచ్చే అంశం ఇక్కడ అలెగ్జాండర్ నేను తక్కువ చేయటం కాదు, మన గిరిజన జాతుల్ని గొప్పగా నేను చిత్రించే ప్రయత్నం చేస్తాను. అందుకని అలెగ్జాండర్ చరిత్ర చెప్పినప్పుడు గిరిజన జాతులు ఈ దేశానికి చేసిన సేవ కూడా మీరు చెప్పాల్సిన అవసరం. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు సదస్సు నిర్వాహకుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you very much, Vasu garu. I have to say one thing. Yesterday's program is concluded with an added flavor by Madan Mohan garu, performance of the Madan Mohan garu. But uh,